ఈ పోటీ ప్రపంచంలో సాఫ్ట్‌వేర్ కోర్సుల్లో శిక్షణ పొంది తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని భావిస్తున్న విద్యార్థులకు, అభ్యర్థులకు నేషనల్ స్కిల్ అకాడమీ ఓ సువర్ణ అవకాశాన్ని మీ ముందు ఉంచింది. నేషనల్ స్కిల్ అకాడమీ ఆధ్వర్యంలో AI, data science, big data కోర్సులతో పాటు 100కి పైగా కంప్యూటర్ సాఫ్ట్‌వేర్ కోర్సుల్లో ఆన్లైన్ శిక్షణ ఇవ్వనుంది. శిక్షణ కోసం ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. ఈ programme inter pass, inter, degree, PG, polytechnic, diploma విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. నేషనల్ స్కిల్ అకాడమీ విద్యార్థులు సరికొత్త సాఫ్ట్‌వేర్ టెక్నాలజీతో తమ నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ఒక ప్రత్యేకమైన అవకాశం అందిస్తుంది. దరఖాస్తుదారులు 100కు పైగా కంప్యూటర్ సాఫ్ట్‌వేర్ కోర్సుల నుంచి ఏదైనా కోర్సు ఎంపిక చేసుకోవచ్చు. Cyber security, AI, data science, big data, cloud computer, ethical hacking, Python, machine learning మరియు బిజినెస్ అనాలిటిక్స్ ఉన్నాయి. అదనపు కోర్సులతో full stack development, project management, blockchain, deep learning, Selenium, Salesforce, Java, Oracle, software engineering, software development, web design కోర్సులతో పాటు 100కి పైగా కంప్యూటర్ సాఫ్ట్‌వేర్ కోర్సుల నుంచి ఏదైనా కోర్సు ఎంపిక చేసుకోవచ్చు. కోర్సులు ఈ లెర్నింగ్ ద్వారా ఆన్లైన్లో శిక్షణ అందించబడుతుంది. తర్వాత పరీక్షను నిర్వహిస్తారు. పాస్ అయిన విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన సర్టిఫికేట్ను అందుకుంటారు. కోర్సు వ్యవధి 2 నెలల నుంచి 6 నెలల వరకు ఉంటుంది. సబ్జెక్టులో ఇన్డెప్త్ నాలెడ్జ్ పొందేందుకు విద్యార్థులకు ఇది చక్కటి అవకాశం. ఈ ప్రోగ్రాం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, వెనకబడిన వర్గాల వారికి SC, ST, BC, EBC, OBC, minority కమ్యూనిస్టులకు చెందిన వ్యక్తులు, వికలాంగులు, మహిళా అభ్యర్థులు, మాజీ సైనిక వారి పిల్లలు స్వర్ణ భారత్ జాతీయ స్థాయి నైపుణ్యాభివృద్ధి కార్యక్రమం ద్వారా 80% ఫీజు తగ్గింపునకు అర్హులు. అప్లికేషన్ సమాచారం ఆసక్తి గల అభ్యర్థులు www.nationalskillsacademy.inలో ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు.